హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈ వీడియోలో మనము ముఖ్యంగా నిన్న కొన్ని నోటిఫికేషన్స్ రావడం జరిగింది. సో ప్రీ ప్రైమరీ నోటిఫికేషన్కి సంబంధించి కొన్ని జిల్లాల్లో నిన్న రిలీజ్ చేయడం జరిగింది. వాటికి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకుందాం. అదేవిధంగా మరికొన్ని జిల్లాల్లో ఉన్నటువంటి SGT ఖాళీల వివరాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నిన్న ఆల్రెడీ కొన్ని జిల్లాలకు సంబంధించిన ఖాళీల వివరాలను చెప్పాను. సో ఈరోజు మిగిలిన జిల్లాలకు సంబంధించిన ఖాళీల వివరాల్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా మిగతా కొన్ని ఎడ్యుకేషనల్ అప్డేట్స్ ఉన్నాయి, వాటన్నిటిని వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. రైట్ మిత్రమా, సో ఈ అన్ని అప్డేట్స్ని వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. మీరు తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి మిత్రమా. సో ఈ జిల్లాల వారీగా అన్ని అప్డేట్స్ ఇవ్వడానికి దాదాపుగా నాకు ఒక 2 to 3 hours పడుతుంది మిత్రమా. అన్ని జిల్లాల 33 జిల్లాలకు సంబంధించి నెంబర్ ఆఫ్ పేపర్స్ అన్ని జిల్లాల వారీగా చూసేవరకు చాలా టైం పడుతుంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. మీకు అన్నీ అందించే ప్రయత్నం చేస్తున్నాను ఫ్రీగా. మీరు తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. కొత్తగా చూస్తున్న మిత్రులు ఎవరున్నా తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన యొక్క ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అన్ని రకాల అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందించే ప్రయత్నం Zafar Education చేస్తుంది. సో అన్ని రకాల జిల్లాల పేపర్లు దాదాపు ఒక 4-5 పేపర్లు ఏవైతే ఉంటాయో, ఈనాడు కావచ్చు, ఆంధ్రజ్యోతి కావచ్చు, సాక్షి కావచ్చు, వెలుగు కావచ్చు, విజయక్రాంతి కావచ్చు, ఇలా నెంబర్ ఆఫ్ పేపర్ చూసి మనకు కావాల్సినటువంటి సమాచారాన్ని మీకు అందించే ప్రయత్నం నేను చేస్తున్నాను. తప్పకుండా మీ యొక్క సపోర్ట్ని లైక్ ద్వారా అందించే ప్రయత్నం చేయండి మిత్రమా. అదేవిధంగా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీ PDF notes, materials మీకు అన్నీ ఫ్రీగా అందించబడతాయి. మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి మిత్రమా. వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు చాలా క్వాలిటీ PDF notes, materials, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది మిత్రమా. రివిజన్ నోట్స్ కావచ్చు, షార్ట్ నోట్స్ కావచ్చు, ఇవన్నీ మీకు యూస్ఫుల్గా ఉంటాయి. తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది. అదేవిధంగా Zafar Education యాప్లో కూడా అన్ని రకాల టెస్ట్ సిరీస్లపై ఆఫర్ అయితే ఉంది మిత్రమా. వినాయక చవితి సందర్భంగా, అదేవిధంగా టీచర్స్ డే సందర్భంగా ఈ 27 నుంచి సెప్టెంబర్ 5 వరకు ఈ యొక్క ఆఫర్ అనేది అందుబాటులో ఉంటుంది మిత్రమా. సో ప్రతి ఒక్కరూ దీన్ని యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కరూ తీసుకొని దీన్ని రాసుకునే ప్రయత్నం చేయండి. అప్ టు DSC వరకు వ్యాలిడిటీ ఉంటుంది మిత్రమా. మీకు అన్ని రకాల టెస్ట్ సిరీస్లో అప్ టు DSC వరకు మీరు ఎప్పుడైనా రాసుకోవచ్చును, ఎన్నిసార్లు అయినా రాసుకోవచ్చు. రీ అటెంప్ట్ ఆప్షన్ అనేది ఉంది, దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. క్వాలిటీగా ఉంటుంది, టెక్స్ట్ బుక్ బేస్డ్ క్వశ్చన్స్ అనేటివి ఉంటాయి. సో యాప్ ఓపెన్ చేసిన తర్వాత మిత్రమా, TGDSC 2025 ఐకాన్పై క్లిక్ చేస్తే మీకు SGT Telugu medium, school assistant Telugu medium test సిరీస్లు కనిపిస్తాయి. అదేవిధంగా SGT English medium and SA Telugu కావాలి అనుకుంటే టెస్ట్ సిరీస్ అనే ఐకాన్ పైన క్లిక్ చేస్తే మీకు కనిపిస్తాయి. సో ఇవి ఈ విధంగా మీకు నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ మీకు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో లింక్ కూడా షేర్ చేయడం అనేది జరుగుతుంది డైలీ. సో తప్పకుండా ఆ లింక్ ద్వారా కూడా పేమెంట్ చేసి మీరు యాప్లో ఈ యొక్క టెస్ట్లను అయితే రాసుకోవచ్చు మిత్రమా. అదేవిధంగా మన యాప్లో previous question papers, number of materials కూడా ఉన్నాయి. సో దాన్ని కూడా యూటిలైజ్ చేసుకోండి మిత్రమా. రైట్ మిత్రమా, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రీ ప్రైమరీ ఇన్స్ట్రక్టర్ల నియామకానికి దరఖాస్తుల ఆహ్వానం హైదరాబాద్ సిటీకి సంబంధించి హైదరాబాద్ జిల్లాలో ఇచ్చారు. సో జిల్లాలోని 25 ప్రీ ప్రైమరీ స్కూళ్ళలో ఇన్స్ట్రక్టర్లు ఆయాల నియామకానికి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు DEO Rohini తెలిపారు. సో ఆహ్వానిస్తున్నట్లు చెప్పారు. ఇంటర్మీడియట్ పాస్ అయిన వారు ఇన్స్ట్రక్టర్లుగా, 7వ తరగతి ఉత్తీర్ణత చెందిన వారు ఆయా పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చన్నారు. ప్రీ ప్రైమరీ పాఠశాల ఉన్న ప్రాంతానికి చెందిన అభ్యర్థుల దరఖాస్తు చేసుకోవాలని, మరిన్ని వివరాలకు ఆ DO website Hyderabad www.dohyderabad వెబ్సైట్ని సంప్రదించాలని చెప్పారు. సో ఈ నెల 28, 30 వరకు దీన్ని అప్లై చేసుకునే అవకాశం ఉంది. తప్పకుండా మీరు ఈ యొక్క సెలెక్టెడ్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్కూల్లో అప్లికేషన్ లేదా ఎంఈఓ ఆఫీస్లో అప్లికేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. లేదా మరిన్ని మీకు డౌట్ ఉంటే ఒకసారి DO ఆఫీస్కి వెళ్ళి కలవండి, తప్పకుండా మీకు అన్ని విషయాలు చెప్తారు. సో మీకు ఆల్రెడీ చెప్పాను ఏమేం సర్టిఫికేట్స్ కావాలి, ఏం అప్లికేషన్ ఫామ్ ఏంటి, ఇవన్నీ మేము మన యొక్క వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయడం జరిగింది. సో అదేవిధంగా మీకు మ్యారేజ్ అయిన వాళ్ళు ఎక్కడైతే ఉంటున్నారో, అత్తవారింటి గారు ఉంటారో, సో అక్కడ రెసిడెన్షియల్ సర్టిఫికేట్ ఆధారంగా మీరు అప్లై చేసుకోవచ్చు. మహిళా అభ్యర్థులు మాత్రమే ఎలిజిబుల్, దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. రైట్ మిత్రమా, సో ఈ విధంగా మీ యొక్క అప్లికేషన్ ఫామ్ ఉంటుంది. ఇది నేను వాట్సాప్ గ్రూప్లో షేర్ చేశాను, ఇప్పుడు మళ్ళీ ఒకసారి కూడా షేర్ చేస్తాను, రీసెంట్గా కూడా షేర్ చేశాను. సో ఈ అప్లికేషన్ ఫామ్ నింపేసి మీ యొక్క క్వాలిఫికేషన్ ఎంటర్ చేసి మీరు అప్లై చేసి సిగ్నేచర్ చేసి దీంతో పాటు మీ యొక్క సర్టిఫికేట్స్ ఏమేమైతే పెడుతున్నారో మీరు, ఫర్ ఎగ్జాంపుల్ ఇంటర్ వరకు పెడితే ఇంటర్ సర్టిఫికేట్స్, ఒకసారి టీటీసీ చేసినవి పెడితే టీటీసీ కోర్సు, ఒకవేళ మీరు డిగ్రీకి సంబంధించినవి పెడితే డిగ్రీ, బీఎడ్ చేసిన వారు ఉంటే బీఎడ్ సర్టిఫికేట్స్ కూడా పెట్టండి. అదేవిధంగా ప్రీ ప్రైమరీ కోర్స్ ఎవరైనా చేసి ఉంటే ప్రీ ప్రైమరీ కోర్స్ సర్టిఫికేట్స్ కూడా మీరు అటాచ్ చేసి జిరాక్స్ చేసి సెట్స్ 3 సెట్స్ ఇవ్వాల్సి అనేది ఉంటుంది. ఒకసారి వాటిని కూడా చూసే ప్రయత్నం చేద్దాం. రైట్ మిత్రమా, ఇక్కడ చూసుకున్నట్లయితే అప్లికేషన్ ఫామ్ మీకు చూపించాను కదా. Application form, inter memo, 10th memo, bonafide certificates, Aadhaar card, residential certificate లేదా లోకల్ సర్టిఫికేట్, నేటివిటీ అంతా ఒకటే, ఏదైనా అది ఒకటి తీసుకోండి. ఇష్యూడ్ బై తహసీల్దార్ మీకు ఇస్తారు. సో ఇది ఇన్స్ట్రక్టర్కి సంబంధించి. సో 10th ఇంటర్తో పాటు మీ హయ్యర్ ఎడ్యుకేషన్, హయ్యర్ క్వాలిఫికేషన్ ఏమైనా టీటీసీ కావచ్చు, ప్రీ ప్రైమరీ కోర్స్ కావచ్చు, బీఎడ్ కావచ్చు పెడితే వాటికి సంబంధించిన జిరాక్స్లు కూడా ఇవ్వాల్సి ఉంటుంది. సో ఆయా పోస్టుకు చూసుకున్నట్లయితే అప్లికేషన్ ఫామ్, 7th memo, study సర్టిఫికేట్లు, ఆధార్ కార్డు, రెసిడెన్స్ సర్టిఫికేట్ ఇవ్వాల్సి ఉంటుంది. రైట్, దాంతోపాటు ఇవన్నీ 3 సెట్లు అడగడం జరిగింది. 3 set of xerox copy with gazetted సంతకం కావాలని చెప్పారు. గ్రీన్ పెన్ సైన్ పెట్టించి తీసుకెళ్ళండి. Verify all the certificate original తోటి మీకు వెరిఫై చేయడం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా మీరు సెలెక్టెడ్ స్కూల్లో కొందరు ఇమ్మని చెప్పారు, కొందరు కొన్ని జిల్లాల వారు ఎంఈఓ ఆఫీస్లో ఇమ్మని చెప్పారు. సో దాన్ని గమనించండి. కొన్ని జిల్లాల వాళ్ళు DO ఆఫీస్లో సబ్మిట్ చేయమని కూడా చెప్పారు. ఫర్ ఎగ్జాంపుల్ నిర్మల్ జిల్లాకి సంబంధించి DO ఆఫీస్లో ఇవ్వమని చెప్పారు. సో ఇలా మీ యొక్క జిల్లాల ముఖ్యంగా అయితే ఎంఈఓ కార్యాలయంలో ఇవ్వండి, లేకపోతే వెళ్ళి DO కార్యాలయంలో అడిగితే మీకు ఎక్కడ ఇవ్వాలనేది కూడా వారు క్లారిటీ ఇస్తారు. కొన్ని జిల్లాల వారు ముందే చెప్పారు, కొన్ని జిల్లాల వారు క్లారిటీ ఇవ్వలేదు. ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ జిల్లా వారు ఎక్కడ ఇవ్వాలనేది చెప్పలేదు. సో మీరు ఒకసారి DO ఆఫీస్కి కానీ వెళ్ళి DO వెబ్సైట్ని కానీ విజిట్ చేసి చూడండి, లేకుంటే DO ఆఫీస్కి వెళ్ళే ప్రయత్నం చేయండి మిత్రమా. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే టీచర్ ఆయా పోస్టులకు దరఖాస్తు చేసుకోండి. ఇది మనకు చూసుకున్నట్లయితే ఖమ్మం జిల్లాకి సంబంధించి మిత్రమా. ఖమ్మం జిల్లాలో కూడా నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. సో మండల పరిధిలో ఎంపీపీఎస్లో ప్రీ ప్రైమరీ తరగతులు ప్రారంభించబడుతున్నందున ఆ పాఠశాల అవసరమైన టీచర్ ఆయా పోస్టుల నియామకాన్ని దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లు మండల విద్యాశాఖ అధికారి తెలిపారు. సో ఈ నెల 30వ తేదీ వరకు అవకాశం ఉంది. సో 4 గంటల లోపు ఇవ్వాలి. ఇక్కడ ఎంఈఓ కార్యాలయంలో సమర్పించమని చెప్పారు వాళ్ళు. ఈ నియామకం పూర్తిగా తాత్కాలికమని, 10 నెలలకు మాత్రమే పారితోషికం ఇస్తారని, టీచర్ పోస్టులకు దరఖాస్తు చేసుకునే వారికి ఇంటర్ ఉండాలి. ఆయా పోస్టులు అప్లై చేసే వారికి 7వ తరగతి అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే. సో హ్యాబిటేషన్ గ్రామం, మండలం, జిల్లాల వారీగా ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. సో దరఖాస్తు చేసుకున్న వారికి వయసు 18 నుంచి 44 సంవత్సరాల ఏళ్లలోపు ఉండాలి. కేవలం మహిళలకు మాత్రమే అవకాశం. సో ఇక్కడ ఫస్ట్ ప్రయారిటీ లోకల్ క్యాండిడేట్కి ఇస్తారు. లోకల్ క్యాండిడేట్స్ ఎవరు లేకపోతే సో ఆ మండలంలో ప్రయారిటీ ఇస్తారు. మండలంలో లేకపోతే జిల్లాలో ప్రయారిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఇది ఖమ్మం జిల్లాకి సంబంధించి కూడా ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ కొత్తగూడెం జిల్లాకు సంబంధించి నిన్న ఆల్రెడీ చెప్పాను నేను. కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెంలో కూడా ఇచ్చారు. ఈ నెల 30 వరకు ఎంఈఓ ఆఫీస్లో, ఇక్కడ కూడా మహిళా అభ్యర్థులు ఎక్కడ ఇవ్వాలి? ఎంఈఓ కార్యాలయంలో ఈ అప్లికేషన్లని ఇవ్వాల్సి ఉంటుంది ఈ నెల 30 వరకు. అదేవిధంగా వరంగల్ జిల్లాకి చూసుకున్నట్లయితే మిత్రమా, ఇక్కడ కూడా 45 ఉన్నాయి దాదాపుగా. ఇక్కడ వరంగల్ జిల్లా 45 పూర్వ ప్రాథమిక పాఠశాలను, 45 మంది ఇన్స్ట్రక్టర్లు, 45 మంది ఆయాలను తీసుకుంటారు. శాలరీ 8,000, ఆయాలకు 6,000 శాలరీ ఉంటుంది. 10 నెలల పాటు చెల్లిస్తారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే DO Vasanthi గారు నిన్న చెప్పారు. సో స్థానికులకు మొదట ప్రాధాన్యత ఉంటుంది. వీరికి ఇంత సెప్టెంబర్ 2 వరకు అవకాశం ఉంది మిత్రమా. సో ఈ యొక్క అప్లికేషన్ ఎక్కడ ఇవ్వాలి? వరంగల్ జిల్లా వారు ఏ స్కూల్ అయితే ప్రైమరీ స్కూల్, ప్రీ ప్రైమరీ స్కూల్గా సెలెక్ట్ అయిందో ఆ స్కూల్ హెచ్ఎంకి ఇవ్వాల్సి ఉంటుంది, గమనించండి. సో ఆయా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులకు దరఖాస్తు చేసుకోవాలని ఈ వరంగల్ జిల్లా వారు చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఇక కరీంనగర్ జిల్లా వాళ్ళు చూసుకున్నట్లయితే ఈ నెల 28 లోపు మాత్రమే అందించమని చెప్పారు. సో ఈరోజు లాస్ట్ డేట్ ఉంది. కరీంనగర్ జిల్లా వారు ఎవరున్నా తప్పకుండా వాటిని యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మీ యొక్క సర్టిఫికేట్ని ఎక్కడ ఇవ్వాలంటే దరఖాస్తులను సంబంధించిన ఎంఈఓ కార్యాలయం, మీ మండలంలో ఉన్న ఎంఆర్సీ ఉంటుంది కదా, సో ఎంఆర్సీలో మీ యొక్క సర్టిఫికేట్, మీ యొక్క అప్లికేషన్ ఫామ్ని ఇవ్వాల్సి ఉంటుంది మిత్రమా. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే నెక్స్ట్ ఇక్కడ ప్రీ ప్రైమరీ ఇన్స్ట్రక్టర్ పోస్టులకు దరఖాస్తుల ఆహ్వానం జిల్లా విద్యాశాఖ అధికారి విజయకుమారి గారు ఒక ప్రకటన తెలిపారు. సో మేడ్చల్ మల్కాజ్గిరికి సంబంధించినటువంటి కూడా ప్రీ ప్రైమరీ నోటిఫికేషన్ రిలీజ్ అయింది మిత్రమా. సో ప్రీ ప్రైమరీ ఇన్స్ట్రక్టర్ల పోస్టుల భర్తీ కోసం దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా విద్యా అధికారి విజయకుమారి గారు తెలిపారు. సో అభ్యర్థులకు ఇంటర్, అదేవిధంగా ఆయాలకు 7th class ఉండాలి. ఇది మీరు ఎక్కడ అప్లికేషన్ ఇవ్వాలి అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే మీ యొక్క అభ్యర్థుల నివాస ప్రాంతం అదే గ్రామ పంచాయతీ, అదే మండలం, అదే జిల్లా ఉండాలన్నారు. ఆసక్తి గల విద్యా అభ్యర్థులు ఎవరైనా ఉంటే సో విద్యార్హత సర్టిఫికేట్లు, వయసు రుజువు, చిరునామా రుజువు సర్టిఫికేట్లు జత చేసుకోవాలి. ఇవి పూర్తిగా తాత్కాలికమైన ఉద్యోగాలే. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఎంపికైన అభ్యర్థులకు ట్రైనింగ్ ఇచ్చి గౌరవ వేతనం 10 నెలలు మాత్రమే చెల్లిస్తామని పేర్కొన్నారు. సో మీరు కూడా ఈ యొక్క ప్రీ ప్రైమరీ సర్టిఫికేట్లు ఈ మేడ్చల్ జిల్లా వారు ఎవరైతే ఉన్నారో సో DO ఆఫీస్కి వెళ్ళే ప్రయత్నం చేయండి. వారు ఎక్కడ సబ్మిట్ చేయాలనేది అయితే మెన్షన్ చేయలేదు. DO ఆఫీస్లోనే మీ యొక్క సర్టిఫికేట్స్ని ఇచ్చే ప్రయత్నం అయితే చేయండి, మేడ్చల్ మల్కాజ్గిరికి సంబంధించినటువంటి అభ్యర్థులు మిత్రమా. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే జిల్లాల వారీగా ఉన్నటువంటి ప్రమోషన్ల ప్రక్రియలో ఎన్ని ఖాళీలైనాయి. సో మేడ్చల్ మల్కాజ్గిరిలో దాదాపుగా 100 మంది టీచర్లకు ప్రమోషన్ లభించాయి. దీంట్లో 75, దాదాపుగా 75 మంది ఎస్జిటీలు స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్ పొందారు. సో దాదాపుగా ఈ యొక్క మేడ్చల్ మల్కాజ్గిరి డిస్టిక్లో 150 ప్లస్, 150 ప్లస్ అయితే ఎస్జిటి ఖాళీలు అయితే ఉన్నాయి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. జిల్లా మొత్తం 198 ఖాళీలు ఉన్నప్పటికీ, 198 ఖాళీలు ఉన్నప్పటికీ చివరగా ప్రమోషన్ పొందింది మాత్రం 100 మంది మాత్రమే. సో మిగిలినటువంటి ఎలిజిబుల్ లేని కారణంగా ఆ యొక్క స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అలాగే ఉన్నాయి. సో మిగతా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు వాటన్నిటిని కలుపుకొని ఆ సబ్జెక్టుల వారీగా తప్పకుండా అన్ని సబ్జెక్టుల వారీగా పోస్టులు ఉండే అవకాశం అయితే ఉంటుంది. సో ఆ సబ్జెక్టుల వారీగా మీకైతే 1 డిజిట్ లేదా 2 డిజిట్ పోస్టులు మాత్రమే ఉంటాయి మిత్రమా. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో ఈ జిల్లాలో 75 మంది ఎస్జిటీలు స్కూల్ అసిస్టెంట్గా అయ్యారు. సో 190, మిగిలినటువంటి 25 మంది స్కూల్ అసిస్టెంట్లు కూడా పీజీహెచ్ఎంగా ప్రమోషన్ పొందడం అనేది జరిగింది. గమనించే ప్రయత్నం చేయండి మిత్రం. ఇది మేడ్చల్ మల్కాజ్గిరికి సంబంధించి. ఇక యాదాద్రి భువనగిరికి సంబంధించినటువంటి అంశాన్ని చూసుకున్నట్లయితే ఇక్కడ 80 మంది ఎస్జిటీలకు ఎస్ఏలుగా పదోన్నతి, 21 మంది పిఎస్హెచ్ఎంలు, అంటే మొత్తం 101, 101 ఎస్జిటీలు స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్ పొందారు. స్కూల్ అసిస్టెంట్ అండ్ పిఎస్హెచ్ఎంగా ప్రమోషన్ పొందారు. ఇక్కడ మొత్తం మీకు 101 ఎస్జిటి ఖాళీలు కాబడ్డాయి. మొత్తం మీకు 200, 200 ప్లస్ ఎస్జిటి ఖాళీలు ఈ యొక్క యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉండబోతున్నాయి. అభ్యర్థులు గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. ఇంకా నెక్స్ట్ ఇక్కడ 190 మంది ఎస్జిటీలకు ప్రమోషన్ లభించింది మన యొక్క సంగారెడ్డి జిల్లాలో. సంగారెడ్డి జిల్లాలో దాదాపుగా 190 ఎస్జిటీలు ఖాళీ కావడం జరిగింది. పాతవి కొత్తవి కలుపుకుంటే ఇక్కడ దాదాపుగా 180 ఎస్జిటి ఖాళీలు ఈ యొక్క సంగారెడ్డి జిల్లాలో ఏర్పడ్డాయి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సంగారెడ్డి అభ్యర్థులు సీరియస్గా ప్రిపరేషన్ కొనసాగించండి. So number of vacancy SGT ఖాళీలు ఉండబోతున్నాయి. మీకు నోటిఫికేషన్లు ఎంత తక్కువ చేసి ఇచ్చినా 150 పోస్టులు ఖచ్చితంగా ఉంటాయి. 150 తక్కువ కాకుండా ఉంటాయి, దానికంటే ఎక్కువ ఉంటాయి కానీ తక్కువ మాత్రము ఉండవు, గమనించండి.
నెక్స్ట్ ఇక్కడ ఇది వరంగల్ హన్మకొండకు సంబంధించి నేను నిన్న చెప్పుకున్నాం ఆల్రెడీ. సో 104 వచ్చేసరికి హనుమకొండలో, 129 వచ్చేసరికి మన యొక్క వరంగల్ జిల్లాలో ప్రమోషన్ పొందారు. సో ఎస్జిటీలు ఖాళీ కావడం జరిగింది. సో దాదాపుగా హనుమకొండలో 200 ప్లస్ ఎస్జిటి ఖాళీలు, అదేవిధంగా వరంగల్లో కూడా ఒక 200 ప్లస్ ఎస్జిటి ఖాళీలు క్లియర్గా కావడం అయితే జరిగింది, గమనించండి. ఇక నెక్స్ట్ నిజామాబాద్ జిల్లాకు సంబంధించి నిన్న కొందరు అడగడం జరిగింది. సో నిజామాబాద్ జిల్లాలో 183 మంది ఎస్జిటీలు ప్రమోషన్ పొందారు. 183 ఎస్జిటి ఖాళీలు ఏర్పడ్డాయి మొన్న రీసెంట్ ప్రమోషన్ ద్వారా. సో మొత్తం ఖాళీలు కలుపుకుంటే దాదాపుగా 250 ప్లస్ ఎస్జిటి ఖాళీలు ఈ యొక్క నిజామాబాద్ జిల్లాలో ఉండబోతున్నాయి. సో తక్కువలో తక్కువ చేసేసినా మీకు 150 ప్లస్ లేదా 160 ప్లస్ క్వశ్చన్ ఎస్జిటి పోస్టులు అనేటివి ఈ నిజామాబాద్ జిల్లాలో ఉండబోతున్నాయి మిత్రమా, గమనించే ప్రయత్నం చేయండి. ఇది మేడ్చల్ మల్కాజ్గిరికి సంబంధించి మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. జిల్లా మొత్తంగా 100 మందికి ప్రమోషన్ లభించడం జరిగింది. 75 ఎస్జిటి ఖాళీలు అయితే కావడం జరిగింది, గమనించండి. నెక్స్ట్ ఇక్కడ 19 పాఠశాలలో ప్రీ ప్రైమరీ తరగతుల నిర్వహణ అనుమతులు జారీ చేసిన ప్రభుత్వం. జోగులాంబ గద్వాల జిల్లాలో 19 పాఠశాల ప్రీ ప్రైమరీ పోస్టులకు నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది మిత్రమా. సో ఇక్కడ చూసుకున్నట్లయితే తాత్కాలిక ప్రతిపాదికన 19 పోస్టులకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు ఇన్ఛార్జ్ DO తెలిపారు. సో ఇన్స్ట్రక్టర్ల పోస్టులకు ఇంటర్, ఆయా ఆయా పోస్టులకు 7వ తరగతి ఉత్తీర్ణులై ఉండాలని చెప్పారు. సో తప్పకుండా ప్రతి ఒక్కరు జోగులాంబ గద్వాల జిల్లా వారు కూడా అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక్కడ స్కూల్ ఎంపికైన స్కూళ్ళ పేర్లు కూడా ఉన్నాయి దీంట్లో, మీరు ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. దీన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి ఆ యొక్క పేపర్ని. సో లేకుంటే నేను వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేస్తాను. ఇవన్నీ సెలెక్టెడ్ అయినటువంటి మీ యొక్క జోగులాంబ గద్వాల జిల్లాకు సంబంధించినటువంటి ప్రీ ప్రైమరీ స్కూల్స్. సో మీరు ప్రీ ప్రైమరీ స్కూల్స్ ఎక్కడ అయ్యాలంటే ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు. సో 4 ఏళ్ళు లేదా ఆపై వయసు ఉన్న చిన్నారులు ఎంపిక కాబడిన పాఠశాలలో ప్రవేశం పొందడం అనేది జరుగుతుంది ఈ ప్రీ ప్రైమరీ స్కూల్లో. సో మీరందరూ ఆ యొక్క ఎంఈఓ ఆఫీస్లో లేదా DO ఆఫీస్లో అప్లికేషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. వీరైతే దీంట్లో ఈ జోగులాంబ గద్వాల వారు సపరేట్గా అయితే మెన్షన్ చేయలేదు కాబట్టి మీరు ఒకసారి మీ యొక్క సెలెక్ట్ అయినటువంటి స్కూల్ ఎవరైతే ఉన్నారో సో ఆ యొక్క అభ్యర్థులు ఒకసారి ఆ యొక్క స్కూల్ హెచ్ఎంని అడగండి, లేకపోతే ఎంఈఓ ఆఫీస్లో అడిగే ప్రయత్నం చేయండి. సో ఎంఈఓ ద్వారా కన్సల్ట్ కాకపోతే మీకు తెలిసినటువంటి సిఆర్పీలో క్లస్టర్ రిసోర్స్ పర్సన్ అని ఉంటారు దగ్గరలో. సో వారికి కాంటాక్ట్ అయ్యే ప్రయత్నం చేయండి. లేని ఎడల DO ఆఫీస్కి వెళ్ళే ప్రయత్నం చేయండి మిత్రమా. సో ఇది జోగులాంబ గద్వాల జిల్లాకి సంబంధించి. రైట్ మిత్రమా. సో ఈరోజు వచ్చినటువంటి అన్ని విషయాలు మనం చెప్పుకో. ఇక్కడ ఇంటర్తో బీఎస్ఎఫ్లో పోలీస్ కొలువు, మొత్తం 1121 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్. 10వ తరగతి, ఇంటర్, ఐటీఐ అభ్యర్థుల అర్హులు, మూడు దశల్లో ఎంపిక అనేది ఉంటుంది. సో దీన్ని గమనించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా డిప్యూటీ DO పోస్టుల మంజూరుకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రతి నాలుగు మండలాలకు కలిపి ఒక డిప్యూటీ డిఓని మంజూరు చేయాలని గెజిటెడ్ హెచ్ఎంల సంఘం వారైతే ఆ వినతి పత్రం మంగళవారం సీఎం కార్యాలయానికి ఇవ్వడం జరిగింది. ఆర్టీసీలో అవుట్సోర్సింగ్ నియామకాల నిరుద్యోగులంతా ఆర్టీసీ నిర్ణయాన్ని వ్యతిరేకించాలని నిరుద్యోగులు అయితే డిమాండ్ అయితే చేస్తున్నారు మిత్రమా. రైట్ మిత్రమా, ఈరోజు మీకు ఉన్నటువంటి అప్డేట్స్ అన్నీ ఇచ్చే ప్రయత్నం చేశాను. మన ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్కి సంబంధించి కావచ్చు, జిల్లాల వారీగా ఉన్న ఖాళీల వివరాలు కావచ్చు. సో మిగిలిన జిల్లాల వారీగా SGT ఖాళీల వివరాలు ఇంకేం మిగిలినాయి, సో వాటికి సంబంధించి కామెంట్ చేయండి. ప్రీ ప్రైమరీ నోటిఫికేషన్కి సంబంధించి కూడా నోటిఫికేషన్ వచ్చిన వెంటనే మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాను. సో మీరు తప్పకుండా మన యొక్క ఛానల్ని ఫాలో అవ్వండి, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో ఏ అప్డేట్స్ ఉన్నా దాంట్లో నేను షేర్ చేసే ప్రయత్నం చేస్తాను వాట్సాప్ గ్రూప్లో. కాబట్టి ప్రీ ప్రైమరీ నోటిఫికేషన్ మరిన్ని జిల్లాలకు సంబంధించి వచ్చిన వెంటనే నేను మీకు ఎప్పటికప్పుడు షేర్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను మిత్రమా. మీ యొక్క సపోర్ట్ని లైక్ ద్వారా అందించండి. తప్పకుండా మీ యొక్క మిత్రులకు, బంధువులకు షేర్ చేయండి. Thank you, thank you so much.